మన ఇండియన్ ఆర్మీ రేయనగా పగలనగా బార్డర్లో సెక్యూరిటీ కాస్తూ కొంతమంది ఆర్మీ వాళ్ళు కూడా పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి దాడుల వల్ల చనిపోతున్నారు. అదేవిధంగా పహల్గాంలో మొన్న ఉగ్రవాద దాడి వల్ల 26 మంది ప్రాణాలు బలైపోయినాయి. వీటినేమి గమనించుకోకుండా కొంతమంది శాంతియుతమైన యుద్ధం చేయాలి అని చెప్పి కొంతమంది పోస్టులు పెడుతున్నారు. సింధూరం అంటే రక్త సింధూరం లాంటిదా? నేనేదో భక్తి పూజ శుభానికి సంకేతం అనుకునేదాన్ని. యుద్ధాలు శవాలను శకలాలను మిగులుస్తాయి కానీ శాంతిని కాదు. అదేవిధంగా ఇంకొకరు కూడా పోస్ట్ పెట్టారు, నాకు పాకిస్తాన్ ఎంత దూరమో గుజరాత్ ఉత్తరాఖండ్ కూడా అంతే దూరం, ఎవడూ నాకు ఒరుగుపెట్టింది ఏమీ లేదు. ఇవి వీళ్ళు చేస్తున్నటువంటి పోస్టులు. మన ఇండియన్ ఆర్మీ రేయనగా పగలనక బార్డర్లో మంచులోని నీటిలోని ఎక్కడ పడితే అక్కడ ఎండా కొండ తెలియకుండా మన కోసం, మనం హ్యాపీగా బ్రతకడం కోసం వాళ్ళ ప్రాణ త్యాగాన్ని కూడా వెనకాడట్లేదు. చాలామంది ప్రాణాలు పోయినాయి ఈ మధ్యకాలంలో ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి దాడుల వల్ల. వీళ్ళు మాత్రం, ఇటువంటి వ్యక్తులు మాత్రం ఇంకా శాంతి కావాలి, లేకపోతే ఇటువంటి పిచ్చి పోస్టులు, పాకిస్తాన్కి గుజరాత్కి మధ్యన పెద్ద దూరం ఏం లేదు, నాకు అక్కడ ఉన్న ఒకటే ఇక్కడ ఉన్న ఒకటే అన్నట్టు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మనోళ్ళు శాంతియుతంగానే యుద్ధం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, వీళ్ళనే ఆ 26 మంది కుటుంబాల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ బాధ, వాళ్ళ పెయిన్, ఆవేదన ఏంటో కళ్ళకి కట్టినట్టు వాళ్ళకి చూపించాలి. అప్పటికైనా అర్థం కాదు. ఇంకా అప్పటికి కూడా అర్థం కాకపోతే కనుక వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా ఆ దాడిలో పోతే, ఆ పహల్గామ్ అటాక్లో జరిగినటువంటి దాడిలో వీళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే అర్థమవుతుంది. లేకపోతే పుల్వామా దాడి జరిగింది కదా, వీళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే అర్థమవుతుంది. ఇంకా మన దేశంలో టెర్రరిస్ట్ అటాక్లు చాలా జరిగాయి కదా, వాటిలో వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉంటే వీళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడు శాంతిని కోరుకుంటారో ఇంకేమన్నా కోరుకుంటారో పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు బయటకు వచ్చి సారీలు చెప్తున్నారు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఈ ఉద్దేశంతో అనలేదు అని చెప్పి ఒక ఆవిడ సారీ చెప్తుంది. ఇంకో ఆయన ఏమో పోస్టులు ఆ అకౌంట్ హ్యాక్ అయిపోయింది, నాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడి ఆ పోస్టులు అనేది డిలీట్ చేసి ఇప్పుడు ఇండియాకి సపోర్ట్గా పోస్టులు పెడుతున్నారు. ఎవరైనా ఈ యుద్ధానికి సంబంధించి పాక్కి ఇండియాకి మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించి పోస్టులు పెడితే మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పోస్టులు పెట్టండి. ఎందుకంటే ఇది బాగా చాలా సెన్సిటివ్ అయిన విషయం. ఏ పోస్ట్ పెడితే ఆ పోస్ట్ పెడితే చివాట్లు పెట్టడం ఖాయం. ఇంకెంత సీరియస్గా ఉన్నారో అని చెప్పడానికి మీకు ఒక విషయం చెప్తా. హైదరాబాద్లో ఎక్కడ రోడ్డు మీద పాకిస్తాన్ జెండాను పరిచేశారు. వెహికల్స్ అన్నీ ఆ జెండా మించి వెళ్ళిపోతున్నాయి, ఎవడో పట్టించుకోవట్లేదు ఆ జెండా మించి. మన వాళ్ళు ఎప్పుడు ఇటువంటి చర్యలకు పాల్పడాల. ఎంత ఆవేదనకి ఎంత కోపంలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఆ జెండాలను పోలీసు వాళ్ళు వచ్చి తీసేస్తున్నారు రోడ్డు మించి. వెంటనే పబ్లిక్ వచ్చి మీరు ఎందుకు తీస్తున్నారు, తీయాల్సిన పని ఏంటి, మీరు పాకిస్తాన్ వాళ్ళ అని చెప్పి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు. వీళ్ళు వీడియోలు తీశారు, వాళ్ళు వీడియోలు చేశారు, వాళ్ళు మాట్లాడి.
గతంలో పాకిస్తాన్ వాళ్ళు మన దేశ జెండాలను కానీ మన ఆర్మీ వాళ్ళని కానీ కించపరిచినప్పుడు ఎవడు ఏం మాట్లాడలేదు. నేను నా దేశంలో ఇక్కడ జెండా పాతుకుంది, నా దేశంలో 26 మంది ప్రాణాలు కోల్పోయాయి, ఎవడు సమాధానం చెప్తాడు అన్నట్టు వాళ్ళు భావోద్వేగానికి గురై గట్టిగా క్వశ్చన్ చేస్తున్నారు. ఈ శాంతి శాంతి అని కోరుతున్నారు కదా, ఇటువంటి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ మధ్యన ఉద్దేశం అనుకో ఏరు పారేస్తారు. లిటరల్గా మన ఇండియన్ ఆర్మీ శాంతియుతంగానే యుద్ధం చేస్తుంది. పహల్గామ్లో 26 మంది ప్రాణాలు కోల్పోయిన దానికి ప్రతీకార చర్యగా మాత్రమే ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేశారు. అది కూడా అమాయక ప్రజల్ని మన వాళ్ళు టార్గెట్ చేయలేదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళని టార్గెట్ చేయలేదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి సివిలియన్స్ని టార్గెట్ చేయలేదు. కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలపైన మాత్రమే దాడి చేశారు, వాటిని ధ్వంసం చేశారు. దాదాపుగా 100 మంది ఎంతో ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం అందింది. ఇది శాంతియుతమైన యుద్ధం కదా. ఒకవేళ మనోళ్ళు పాకిస్తాన్ ఆర్మీ మీద కానీ పాకిస్తాన్ సివిలియన్స్ మీద కానీ దాడి చేస్తుంటే అప్పుడు ఏమన్నా ఇలాంటి పోస్ట్ పెట్టారంటే అనుకోవచ్చు. అప్పుడు కూడా తప్పులేదు, ఎందుకంటే పాకిస్తాన్లో ఈ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి, వాళ్ళే దీన్ని పెంచి పోషిస్తున్నారు. అసలు టెర్రరిస్ట్ అటాక్ జరగడానికి వీళ్ళ సైడ్ నుంచి సపోర్ట్ లేకోకుండా వాళ్ళు అక్కడ ఉండరు, వాళ్ళకి అన్ని వెసులుబాట్లు కల్పించి పందికొక్కుల్లా మేపుతున్నారు అక్కడ ఆ టెర్రరిస్టులు. అయినప్పటికీ మన వాళ్ళు శాంతియుతంగానే ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం రాకూడదు, సృష్టించకూడదు అని చెప్పి ఎక్కడైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో వాటి మీద మాత్రమే దాడి చేశారు. ఆ దాడి చేసిన తర్వాత ప్రతీకార చర్యగా మన దేశంలో ఉన్నటువంటి గుళ్ళ మీద, అదేవిధంగా ఆర్మీ క్వార్టర్స్ మీద దాడి చేయడానికి ప్లాన్ చేశారు. ఒక 400 మిసైల్స్, 36 డ్రోన్లు పంపారు. వాటిని మన వాళ్ళు సమర్థవంతంగా మన డిఫెన్స్ వాళ్ళు తిప్పికొట్టారు మన సుదర్శన చక్రంతో. మన మీద ఏ కూడా వాళ్ళనివ్వకుండా మనల్ని కాపాడారు. మనం ఉగ్రవాదులపై దాడి చేస్తే వాళ్ళు మన మీద, మన దేశంలో ఉన్నటువంటి ప్రజల మీద, మన దేశంలో ఉన్నటువంటి ఆర్మీల మీద, మన దేశంలో ఉన్నటువంటి గుళ్ళు మీద టార్గెట్ చేసి కొట్టడానికి ప్రయత్నించారు. ఎవరు శాంతియుతంగా యుద్ధం చేస్తున్నట్టు, ఎవరు శాంతియుతంగా యుద్ధం చేయట్లేదు.